జెన్యున్గా చెప్పాలి అంటే నన్ను తిడతారు, అది బాధ. జర ఇంకా ఇంకా ఏదో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన అలా హై పిచ్లో తీసుకెళ్ళి అట్లా ఒక పడకబెట్టేసింది అనిపించింది.
పర్లేదు చెప్పండి.
గుడ్ మూవీ అంటే చూసినంతసేపు చాలా మంచి కామిక్ అనిపించింది. కానీ ట్విస్ట్ ఎందుకు అంటే యాజ్ పర్ పర్పస్ ఒకటే చెప్తున్నాను నేను, సినిమాని తీశారు ఓకే, అదే డైలాగ్స్ రిపీట్ చేసి అంతకుముందు మనం రోడ్ సైడ్ టిఫిన్ తిన్నాం, ఇప్పుడు ఏంటంటే హోటల్లో కూర్చుని తిన్నాం. That means ఏంటంటే ప్రొడక్షన్ లెవెల్స్ పెరిగినాయి, అట్లానే కొంచెం సాంగ్స్ కానీ అది కానీ అంటే దానికి ఎంజాయ్ చేసినంత దీనికి ఎంజాయ్ చేయలేదు నేను నిజంగా చెప్పాలి అంటే. అంటే ఎండ్ ఆఫ్ the బాగుందండి. అనుపమ గారు ఏదో అన్నారు కదా, బిర్యానీ తింటారా రోజు, నో రోజు పప్పన్నం తినరాయి అన్నారా. బాగుందండి, బిర్యానీ పెడుతూనే ఉండండి, ఇంకా ఈ కాదు ఇంకా బిర్యానీ కావాలి మాకు, కుర్రోళ్ళు ఇంకా వెయిట్ చేస్తున్నారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, ఇంకేదైనా అడుగుతారా చెప్పండి.
డీజే టిల్లు అన్న డైరెక్టర్ వేరు, ఈ డైరెక్టర్ వేరు కదా, సో డైరెక్షన్ ఏమైనా డిఫరెన్సెస్ కనిపించాయా?
అది నాకు తెలియలేదండి. ఆయన డీజే టిల్లు చూసి అరే ఇదే తీసినా ఇట్ అయిద్దని అదే తీస్తుంటాడు, నాకు తెలిసి అదే తీస్తాడు మరి సినిమా. యాజ్ it is ఉందన్నా, యాజ్ it is. ఇది ఎక్కడో విన్నట్టుంది, మాది మధు మధురం అంటాడు కదా, అట్లా యాజ్ it is.
అంటే స్టోరీ మొత్తం కాపీ కొట్టినట్టు.
అంటే ఆ లైన్ థీరీ కానీ అది కానీ సబ్జెక్ట్ కానీ అదే అనిపించింది నాకు.
రాధిక క్యారెక్టర్ ఎంత వైరల్ అయిందో, రాధిక క్యారెక్టర్ ఎంత వైరల్ అయిందో లిల్లీ.
అవదండి, అంత అవ్వదు.